Welcome to M G nine News. Mohammed ప్రవక్త జీవితం శాంతి, కరుణ, అహింస, మానవత్వానికి నిదర్శనం. ఆయన చూపిన మార్గం సమాజంలో ఐక్యత, హృదయాల్లో కరుణ, శాంతికి ప్రతిరూపం. కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం వగరూరు గ్రామంలో ఘనంగా మిలాద్ ఉన్ నబీ వేడుకలు జరుపుకున్నారు. గ్రామం ముస్లిం సోదరులందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ పండుగ జరుపుకోవడం జరుగుతుందని తెలిపారు. ముస్లింలకు పవిత్ర పండుగల్లో మిలాద్ ఉన్ నబీ పండగ అని తెలియజేశారు. దర్గా పీఠాధిపతి సయ్యద్ లతీఫ్ పాషా ఖాద్రి చేతుల మీదుగా మహమ్మద్ ప్రవక్త తలనీలాలను ప్రదర్శింప చేయడం జరిగింది. గ్రామ ముస్లిం ప్రజలందరూ మహమ్మద్ ప్రవక్త తలనీలాలను దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో చుట్టుపక్కల గ్రామ ప్రజలు వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించి ప్రతి సంవత్సరం తమ గ్రామంలో మిలాద్ ఉన్ నబీ పండుగ ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకోవడం జరుగుతుందని తెలిపారు. తమ గ్రామ ప్రజలందరికీ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో మంత్రాలయం రిపోర్టర్ మక్బుల్ బాషా.